ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు, షష్టమంలో శుక్రుడు, సప్తమంలో రవి బుధ కేతువులు, అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నారు. ఈ వారంలో కుంభరాశి వాళ్ళకి పదమూడవ తేదీ రాత్రి తప్పించి మిగతా గ్రహాలు ఏ యొక్క మిగతా గ్రహాలు యాస్టీస్గా నేను చెప్పినట్టుగానే ఉన్నాయి. పదమూడవ తేదీ రాత్రినే కుజుడు ఆయన తులారాశి ప్రవేశం చేస్తున్నాడు, అంటే భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు. అంటే నైట్ వరకు కూడా కుజుడు అక్కడే ఉంటాడు. అందువల్ల అష్టమ ఫలితాన్ని ఇచ్చేస్తాడు కుజుడు. అందువల్ల పెద్దగా గ్రహాల యొక్క గమనంలో పెద్దగా మార్పు లేదు కుంభరాశి వాళ్ళకి ఈ వారంలో. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళు మరి ఖచ్చితంగా కూడా మరి వాళ్ళకి జన్మరాశిలో రాహు, ద్వితీయంలో శని, పంచమంలో గురుడు, షష్టమంలో శుక్రుడు, సప్తమంలో రవి బుధ కేతువులు, అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నారు. వీళ్ళకి ఖచ్చితంగా ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కుంభరాశి వాళ్ళకి శని ఎంతో కొంత ఇబ్బంది పెడతాడు, ఇబ్బంది పెట్టకుండా ఉండడు. ఎంతో కొంత మీకు మానసికమైన వేదన, మానసికమైన ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఖర్చులు పెరిగిపోవటం, ఊహించని ఖర్చులు పెరిగిపోవటం, ఊహించని వివాద సమస్యలు రావటం, కుటుంబ పరంగా ఊహించని వివాదాలు రావటం, మీరు ఏది మాట్లాడినా కూడా అది బూతైపోవటం, ఏది మాట్లాడినా కూడా అది ఎదుటివాడికి వ్యతిరేకంగా వాళ్ళు అర్థం చేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి సహజమే ఈ ఏలినాటి శని కాలంలో. అయితే ఇక్కడ చెప్పుకోదగిన విషయం ఏంటంటే ఇక్కడ పంచమంలోనే గురుడు ఉన్నాడు కాబట్టి ఆర్థిక పరంగా మాత్రం కుంభరాశి వాళ్ళకి పెద్దగా ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ గురుడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఏదో విధంగా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు.
ఆర్థిక సమస్యలు ఉంటాయి, అప్పులు ఉంటాయి, రుణాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. అయినా సమయానికి ఎవరో వచ్చి మీకు ఆ డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతారు. సమయానికి ఏదో ఒక అప్పు చేసేసి ఆ అప్పులో అప్పు పుడుతుంది మీకు వెంటనే, ఆ అప్పు రూపమైనా మీకు డబ్బులు వచ్చి ఆ సమస్య తీరిపోతుంది. లేకపోతే మీకున్న బ్యాంక్ బ్యాలెన్స్లో అది దాన్ని డిపాజిట్ని విత్డ్రాల్ చేసేసి దాన్ని ఆ ఖర్చులు మీరు ఆ సమస్యను తీర్చేసుకుంటారు. ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంది. గురుడు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశి వాళ్ళని ఏదో విధంగా కాపాడుతూ ఉంటాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే బంధువుల విషయంలో మాత్రం కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా సెక్షువల్ డిసీజెస్కి సంబంధించి, ముఖ్య పురుషత్వానికి సంబంధించిన సమస్యలు సమస్యలు రావడానికి కుంభరాశి వాళ్ళకి అవకాశం ఉంటుంది. అంటే ఆ కౌంట్ తగ్గిపోవటం కానీ, పిల్లలకు అవకాశం లేకుండా పోవటం కానీ, లేకపోతే వెనీరియల్ డిసీజెస్ అటువంటివి రావటం కానీ, లేకపోతే పురుషత్వంలో కా తగినంత సామర్థ్యంలో సామర్థ్యం ఉండకపోవటం కానీ, లేకపోతే ఈ స్కిన్కి సంబంధించిన సమస్యలు రావటం కానీ, ఈ కీళ్ళకు సంబంధించిన సమస్యలు రావటం కానీ, అలాగే నరాలకు సంబంధించిన సమస్యలు రావటం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మీ వ్యక్తిగత జాతకంలో ఆ గ్రహాలు గ్రహాలన్నీ బాగున్నాయనుకోండి, గ్రహస్థితి బలంగా ఉంటే మాత్రం ఈ సమస్యల యొక్క తీవ్రత చాలా తక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మనం ఎప్పుడు కూడా చూసుకోవాల్సింది అదే, వ్యక్తిగత జాతకాన్నే చూసుకోవాలి. గోచార ఫలితాలు అనేవి ఉంటాయి, కాకపోతే వ్యక్తిగత జాతకం అనేది చాలా వరకు డామినేట్ చేస్తుంది కాబట్టి వ్యక్తిగత జాతకాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకనే వ్యక్తిగత జాతకాన్ని మీరు ఎక్కువగా పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పటి వరకు కనుక మీరు వ్యక్తిగత జాతకాన్ని మీరు ఎవరి చేత కూడా వేయించుకోలేకపోతే ఖచ్చితంగా వెంటనే సుశిక్షితులైన పండితుల చేత మీరు మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకుని మీరు దానికి తగ్గట్టుగా మీరు రెమెడీస్ తీసుకోవడం మంచిది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలోని గోచార ఫలితాల్లో కూడా బాగోకపోతే కనుక ఖచ్చితంగా నేను చెప్పిన ఇబ్బందులన్నీ కూడా మీరు ఫేస్ చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఏడవ తేదీన రాహుగ్రహస్థ చంద్రగ్రహణం ఏర్పడుతుంది రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకి. దీని ప్రభావం అది కుంభరాశిలోనే జరుగుతుంది కాబట్టి దీని ప్రభావం ఎంతో కొంత కుంభరాశి వాళ్ళ మీద ఉంటుంది. అందులో జన్మరాశిలో జరుగుతుంది కుంభరాశి వాళ్ళకి. ఈ జన్మరాశిలో జరగటం వల్ల ఏంటంటే ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు కానీ, ఆర్థిక సంబంధమైన నష్టాలు కానీ, అలాగే కుటుంబ సమస్య కుటుంబ సంబంధమైన సమస్యలు కానీ, అలాగే రుణాలు కానీ, అంటే అప్పులు అయిపోవడం, ఆరోగ్యం సరిగా లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అందులో ఏలినాటి శని కూడా జరుగుతుంది కాబట్టి ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అయితే దీనికి పరిహారం ఒకటే, వ్యక్తిగత జాతకంలో మాత్రం దశాంతర దశలు బాగుంటే, వ్యక్తిగత జాతకంలో మీ యొక్క గ్రహస్థితి బాగుంటే దీని యొక్క ప్రభావం తగ్గిపోతుంది. అందువల్లే ఒకటికి పదిసార్లు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోమని. అలాగే ఇక్కడ చంద్రుడు ఈ రాశి వాళ్ళకి చంద్రుడిని చంద్రుడిని బట్టి చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఏడవ తారీఖు ఎనిమిదవ తారీఖు వరకు కూడా, ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం వరకు కూడా కుంభరాశి వాళ్ళకి జన్మరాశిలోనే చంద్రుడు ఆయన సంచారం చేస్తూ ఉంటాడు. అలాగే ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం నుంచి తొమ్మిదవ తేదీ, పదవ తేదీ, అలాగే పదకొండవ తేదీ, తొమ్మిదవ తేదీ తొమ్మిదవ తేదీ పదవ తేదీ వరకు కూడా ఈ రాశి వాళ్ళకి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఖర్చుల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే పదకొండవ తేదీ నుంచి పదవ తేదీ రాత్రి నుంచే, పదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుంచి పదకొండవ తేదీ పన్నెండవ తేదీ వరకు కూడా, పన్నెండవ తేదీ అలాగే పదమూడవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి పదమూడవ తేదీ ఉదయం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు ఏ ఏ పని చేసినా కూడా చాలా ధైర్యంగా చేస్తారు, సాహసోపేతంగా చేస్తారు, సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. అవన్నీ కూడా సత్ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే పదమూడవ తేదీ మధ్య పదమూడవ తేదీ నుంచి మాత్రం ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు పదమూడవ తేదీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, మీ యొక్క తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి విషయాలన్నింటిలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అదే ప్రధానంగా ఈ వారంలో మీకు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి, కుంభరాశి వాళ్ళకి జన్మరాశిలోనే రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ప్రతిరోజు కూడా చంద్రజపం, రాహుజపం చేయడం అనేది ఒక నియమంగా పెట్టుకోండి. ఈ ఆరు నెలల కాలంలో కూడా ప్రతిరోజు కూడా చేయండి. అలాగే ప్రతిరోజు కూడా శివాలయానికి, మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివ ప్రదక్షిణలు చేయండి. ముఖ్యంగా ప్రదోషకాలంలో చేస్తే ఇంకా చాలా మంచిది. ఒకవేళ కుదరకపోతే మా ఉదయమే చేయండి. ఉదయం కుదరనున్న వాళ్ళు సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ప్రదోషకాలంలో మీరు శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. వీలైనప్పుడల్లా శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి.
అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఏదో ఒకసారి, అంటే ఇది చంద్రగ్రహణం కాబట్టి, రాహుగ్రహ చంద్రగ్రహణం కుంభరాశిలో జరుగుతుంది కాబట్టి చంద్రుడికి అంటే బియ్యాన్ని కిలోంపావు బియ్యాన్ని కిలోంపావు మినుముల్ని ఎవరైనా పేద బ్రాహ్మణుడికి కానీ పేదవారికి కానీ లేకపోతే దానం చేయండి. ఒకవేళ దానానికి తీసుకోవడానికి ఎవరు ముందుకు రాకపోతే వాటిని నానబెట్టి ఆవుకు పెట్టేయండి. దీనికి తోడు ఖచ్చితంగా కూడా మరి ప్రతిరోజు కూడా దైవనామస్మరణం చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. మీ ఇష్ట దైవనామస్మరణం చేసుకుంటూ ముందుకెళ్ళండి. దానివల్ల చాలా వరకు సమస్యలు మీకు తగ్గడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతిరోజు కూడా మీరు దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. ఎందుకంటే రాహు ఈ జరుగుతున్నది రాహుగ్రహ చంద్రగ్రహణం కాబట్టి ప్రతిరోజు దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. దుర్గా ఆపదుద్ధార స్తోత్రం చేయండి. దుర్గా శతనామావళి పఠించండి. లలితా సహస్రనామ పఠ పఠించండి. లేకపోతే దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి. ఇలా మీకు ఏది వీలైతే అది చేయటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీకు లభించి ఆ యొక్క సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఏ పూజ చేసినా ఏ మంచి పని చేసినా కూడా మనసు పెట్టి చేయండి. మనసు పెట్టి చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలే ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఇతరులకి సహాయం చేయడానికి, అన్నదానం చేయడానికి, ఇతరులకి అన్నం పెట్టడానికి, ఇతరులకి సహాయం చేయడానికి మీరు ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా కూడా ఎలాంటి సమస్యల నుంచి అయినా మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.